పరమ పావనమైన కార్తీక మాసంలో అత్యద్భుతంగా, అపూర్వంగా, అఖండ పుణ్యప్రదాయకంగా, ఆనంద సంధాయకంగా, అనిర్వచనీయంగా, అమోఘంగా, అప్రమేయంగా, అతర్క్యంగా భక్తులకందరికీ మనస్సులు పరవశించే విధంగా జరుగుతున్నటువంటి koti deepotsavam ఈనాడు భక్తులకందరికీ దివ్య దీపోత్సవంగా, నయనోత్సవంగా, కన్నులు ఉన్నందుకు సార్థకంగా, కన్నుల పండుగగా సాగుతున్న శుభ సందర్భం. bhakthi tv కార్తీక మాసం అనగానే మనకి bhakthi tv గుర్తుకొస్తుంది. భక్తి టీవీతో పాటు దీనినంతా రూపకల్పన చేసేటువంటి పుణ్య దంపతులు నరేంద్ర చౌదరి, రమాదేవి దంపతులు గుర్తుకొస్తూ ఉంటారు. మనమందరం ఇప్పుడు మన ఎదురుగుండా ఉండేటువంటి దీపాలలో ఒత్తులు వేసుకుని ఎప్పుడు వెలిగిద్దామా అని ఆలోచిస్తూ ఉంటాము, ఎదురు చూస్తూ ఉంటాము. కానీ కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు bhakthi tv ద్వారా చూద్దామా అని ప్రపంచ దేశంలో ఉండే భక్తులందరూ కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళు వెలిగించుకునేటువంటి దీపాలు, మనం వెలిగించుకునే దీపాలు కలిసి ఒక అపూర్వమైన హిందూ ధార్మిక జ్యోతిగా ప్రపంచ స్థాయిలోనే ఒక విశిష్టమైన స్థానాన్ని అలంకరించుకున్నది ఈ bhakthi tv koti deepotsavam. కలియుగంలో మానవులందరూ తరించాలి అనంటే తీర్థాలలో స్నానం చేయటం, అంటే గంగానది, కావేరి, కృష్ణ ఇలాంటి నదుల్లో గనక స్నానం చేస్తే భూస్పర్శ కలిగి.